ETV Andhra Pradesh యువ కార్యక్రమంలో ప్రసారమైన సూపర్ సిస్టర్ కథనానికి ఒంగోలుకు చెందిన శ్రీహర్షిణి విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ స్పందించారు. ఆ ఐదుగురు అక్కా చెల్లెళ్లను చదివించేందుకు ముందుకొచ్చారు. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం బుగ్గతాండకు చెందిన ఐదుగురు అక్కా చెల్లెళ్లు చదువుల్లో రాణిస్తూ మంచి మార్కులు సాధిస్తున్నారు. వీరి తల్లి చనిపోయారు. తండ్రి వదిలేసి వెళ్లిపోవడంతో చదువుకోవాలని తపన ఉన్నా ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఈ ఐదుగురు అక్కా చెల్లెళ్ల కష్టంపై ETVలో వచ్చిన కథనం చూసి శ్రీహర్షిణి విద్యాసంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ చలించిపోయారు. P4 కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ ఐదుగురు అక్కా చెల్లెళ్లు చదివినంత వరకు తమ విద్యాసంస్థలో ఉచితంగా చదివిస్తామని రవికుమార్ హామీ ఇచ్చారు.
నేను ETV యువ ప్రోగ్రాంలో కార్యక్రమం చూశాను. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం బుగ్గతండా సంబంధించిన గిరిజనులకు సంబంధించిన ఆడపిల్లలు ఐదుగురు, వాళ్ళ తల్లి చనిపోయి ఉంది. పిల్లలందరూ చక్కగా చదువుకుంటున్నారు. తండ్రి కూడా వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఏదో వాళ్ళ అమ్మమ్మ మామయ్యలు కష్టపడి సాగుతున్నారు. ఆ కార్యక్రమం చూసినప్పుడు నాకు చాలా చలించిపోయాను. కాబట్టి ఐదుగురు పిల్లల్ని మా విద్యా సంస్థల తరపున దత్తత తీసుకొని పూర్తిగా వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తయ్యే వరకు వాళ్ళు ఏది చదువుకుంటే అది చదివించాలని నిర్ణయించాము. దాని ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి నాకు. ఆయన ఈ మధ్యకాలంలో పేదల కోసం P4 అనే కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు. ఆ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. అందులో భాగంగా నా వంతు బాధ్యతగా ఐదుగురు ఆడపిల్లలను కూడా మా విద్యా సంస్థల తరపున పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకొని హాస్టల్ ఫెసిలిటీ కానీ, చదువు కానీ, యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, ఎవ్రీథింగ్ వాళ్ళు చదువుకున్నంతకాలం మా విద్యా సంస్థల్లో అన్ని రకాల కోర్సులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని చదివించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.